దేవుని నామానికి వందనాలండి. ఇసాకాయ గారికి వందనాలు. మాది గునుపూడి భీమవరం మాది. ఈవిడ మా ఏప్రాలో, ఈవిడిది ఆకివీడు. ఈవిడ కాబట్టి సంవత్సరం అయిందండి బుర్ర ఆపరేషన్ చేసి, క్యాన్సర్ గడ్డలు ఉన్నాయన్నారు. కానీ మరి ఆర్థిక పరిస్థితిని బట్టి మేమైతే చేయించుకోలేము. నేనైతే ప్రార్థన చేసి నా ఇసాకయ్య సన్నిధిలో నేను సాక్ష్యం నిలబడతాను, నా ఏప్రాలో సజీవుగా ఉండాలి, ఆపరేషన్ బాగా అవ్వాలని ప్రార్థన చేసుకున్నానండి. ఐదు తైలం కాయలు పంపించాను. ఆవిడకి దాత దాహం అయినప్పుడల్లా తైలం రాశారంట. మరి ఆ ఏసై కృప, ఇసాకయ్య ప్రార్థన, ప్రార్థన శక్తి తైలము గొప్ప కార్యం చేసినందుకు ఆ ఏసైకి వందనాలు. ఈవిడ క్షేమంగా ఉందండి. ఈవిడ సాక్ష్యము మళ్ళీ కోడలకి సాక్ష్యమైందండి. తలంతా పుండేసేసి అయ్యగారు ఒకసారి చెప్పారు, ఎవరికో కుళ్ళిపోయి గట్టుతో తీసినట్లు లుజ్జు అయిపోయింది. తను ప్రార్థన చేశాను, సజీవుగా ఉన్నాడని ఆ ప్రా ఆ ప్రార్థన నాకు జ్ఞాపకం వచ్చి మరి ఏసై రక్తం రాయటం, ఆ బిడ్డకు ప్రార్థన చేసి పట్టెంతో గొప్ప కార్యం చేశాడండి. వీళ్ళిద్దరు కూడా అనారోగ్యాలండి. పిల్ల కాముల్లో చచ్చిపోయింది, బతికింది. నేను వెళ్ళి ప్రార్థన చేసి ఏసై రక్తం పట్టించాక పసుపుగా ఉన్న పిల్ల ఎర్రగా వచ్చిందండి. డాక్టర్ ఆశ్చర్యపోయాడు. మరి ఆ రక్తంలో అంత స్వస్థత, అంత విడుదల ఉంది, అంత బలం ఉంది. ఈ పిల్లడికి మూడు రెండు సార్లు చెయ్యి ఇరిగిపోయిందండి. చెయ్యి ఇరిగిపోతే ఈ పిల్లడికి తైలం వల్లే ఆ బిడ్డ స్వస్థపడ్డాడు. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన గాక.